జై శ్రీకృష్ణ. స్నేహితులారా, నీకు నచ్చిన వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారంటే కారణం ఒక్కటే. నువ్వు మరీ మంచోడివైనా అయ్యి ఉండాలి, లేదా మరీ అమాయకుడివైనా అయ్యి ఉండాలి. కాదంటారా? ఇది వింటే బాధగా అనిపించవచ్చు, కానీ ఇదే వాస్తవం. మనిషి మంచిగా ఉంటే అందరినీ నమ్ముతాడు, ఎవరు మోసం చేయరు అని అనుకుంటాడు. మనసంతా స్వేచ్ఛగా ఉంటే ప్రతి ఒక్కరూ మనతోనే ఉండాలనిపిస్తుంది. కానీ అదే అమాయకత్వాన్ని, మన మంచితనాన్ని కొంతమంది మన బలహీనతగా వాడుకుంటారు. కాదంటారా? మనకు నచ్చిన వాళ్ళు మన చుట్టూ ఉండడం అంటే మన ఆత్మకు అండగా ఉన్నట్టే. వాళ్ళతో మాట్లాడితే మనలో వెలుగు చేరినట్టు ఉంటుంది. కానీ ఒక్కరోజు అకస్మాత్తుగా వాళ్ళు మన జీవితంలో నుంచి వెళ్ళిపోతే మనసు లోపలే ఏదో పగిలినట్టు ఉంటుంది. కాదంటారా? ఎందుకంటే మనం వాళ్ళను మన హృదయంగా ప్రేమించాం, మనం శ్రద్ధగా వారిని గౌరవించాం. కానీ వాళ్ళు మాత్రం మన మంచితనాన్ని అర్థం చేసుకోలేదు, లేదా వారు మన మంచితనానికి అర్హులు కాదు. అర్థమైందనుకుంటా. ఈ లోకంలో చాలామందికి మంచితనం అనేది తట్టుకోలేని బాధ. ఎందుకంటే స్వార్థంలో, మాయలో జీవించడం అలవాటైన లోకంలో మనం కనీసం ఏది ఎదుటి వారికి నష్టం చేయకూడదనే మనసుతో ఉంటే వాళ్ళు మాత్రం మనకు అర్థం కాని భాషతో మాట్లాడుతూ ఉంటారు. మనం పావురం లాంటి మనసుతో చూస్తే వాళ్ళు మాత్రం రాక్షసత్వంగా సమాధానం ఇస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, మన మంచితనం మన బలహీనత కాదు, మన అమాయకత్వం మన అసమర్థత కాదు. ఎవరో వెళ్ళిపోయారు కాబట్టి మనం తక్కువ వాళ్ళమన్న అర్థం కాదు. బదులుగా అది మన గొప్పతనాన్ని గుర్తించలేని వాళ్ళ లోపం. ఒక మంచి మనిషిని పెంచడం ఎంతో కష్టం. ఆ మంచితనాన్ని జాగ్రత్తగా ఉంచడం మరింత గొప్ప పని. నిజమైన ప్రేమ అయినా, నిజమైన స్నేహమే అయినా మన మంచితనాన్ని గౌరవించలేని వాళ్ళతో ఉండడం వల్ల మన వ్యక్తిత్వం తగ్గిపోతుంది. కాదంటారా? కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతే బాధపడకండి. మనిషిగా మనం ఎంత గొప్పవారమో, మన విలువ ఎంత ఉందో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు కాబట్టి వదిలి వెళ్ళిపోయారు. మీ యొక్క మంచితనాన్ని ఆస్వాదించగలిగే వారికే మీ సమయాన్ని ఇవ్వండి. మీ అమాయకత్వాన్ని గౌరవించగలిగే వారిపైనే విశ్వాసం పెట్టండి. ఎప్పటికీ గుర్తుంచుకోండి, ఎవరైనా మనం ఎంత మంచి వాళ్ళమో గుర్తించకపోతే అది మన తప్పు కాదు, వాళ్ళ దురదృష్టం. అర్థమైందనుకుంటా. వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల మనం బాధపడచ్చు, కానీ అది మన ఎదుగుదలకి, మన ఆత్మబలానికి ఒక పెద్ద గుణపాఠం అవుతుంది. నీ మంచితనాన్ని మార్చుకోవద్దు, అమాయకత్వాన్ని వదిలేయవద్దు. కేవలం మీ జీవితంలో ఉండే అర్హత ఉన్న వాళ్ళతో మాత్రమే ప్రయాణాన్ని కొనసాగించండి. మిగతా వారు వదిలి వెళ్ళిపోవడం ఒక ముగింపు కాదు, మన గొప్ప ప్రయాణానికి అది ఒక ఆరంభం. గుర్తుంచుకోండి, మన జీవితంలో చాలా సందర్భాలు వస్తాయి. మనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, మన గుండెకు దగ్గరైన వాళ్ళు, మనల్ని అర్థం చేసుకున్నట్లుగా భావించిన వాళ్ళు ఒక్కసారిగా దూరం అవుతారు. మనం ఎంత శ్రద్ధమైన ప్రేమను, నిజాయితీనే చూపించినా వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు మనం ఏం చేస్తాం? మనమే తప్పు చేశాము అని ఆలోచిస్తాం. మన మంచితనమే ఎందుకు బాధకు కారణమవుతుందో అర్థం కాక మనలో ఏదో లోపం ఉందని మనల్ని మనమే తొక్కుకుంటాం, కాదంటారా? కానీ నిజమేంటంటే ఈ లోకంలో అందరికీ మన మంచితనం అర్థం కాదు, అందరికీ మన నిజాయితీ నచ్చదు. కొంతమంది మన నమ్మకాన్ని వాడుకోవాలనుకుంటారు, కొంతమంది మన అమాయకత్వాన్ని లాభంగా మార్చుకోవాలనుకుంటారు, కొంతమంది మనతో ఉంటే వాళ్ళ అబద్ధాలు బయటపడతాయని భయపడతారు, అందుకే దూరమవుతారు. ఇక్కడే నిజమైన గుణం అవసరం. వాళ్ళు వెళ్ళిపోయినందుకు బాధపడచ్చు, కానీ మన మంచితనాన్ని మార్చేయకూడదు, మన హృదయ స్వేచ్ఛతను చెరపకూడదు. ఎందుకంటే ఇది మన స్వభావం, మన శక్తి. నీ యొక్క మంచితనమే ఏదొక రోజు నిజమైన విలువ కలిగిన వరాన్ని దగ్గర చేస్తుంది. ఎవరికీ కూడా మన అవసరం లేకపోతే మనకు మనమే సరిపోతామనే స్థితిని ఏర్పరచుకోవాలి. అంతేకాదు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం బలహీనత పడితే వాళ్ళే గెలిచినట్లవుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఎదిగితే వాళ్ళు తప్పు వాళ్ళకే అర్థమవుతుంది. మన జీవితం మీద హక్కు మనకు మాత్రమే ఉంది. ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళిపోయినా మన ప్రయాణం మాత్రం ఆగకూడదు. మనమంటే అస్సలు ఏమీ తెలియని వాళ్ళ చేతిలో మన విలువను తక్కువ చేసుకోవద్దు.
ఎవరైనా మనల్ని పక్కన ఉండాలి అంటే అనుకున్నట్టే మనం మంచితనాన్ని గౌరవించాలి, మన హృదయాన్ని అర్థం చేసుకోవాలి. నీ నిశ్శబ్దమే నీ గొప్ప ప్రతీకగా నిలుస్తుంది. నీ మంచి మనసు జీవితంలో తగిన గుర్తింపు ఆలస్యంగా అయినా సరే తప్పకుండా వస్తుంది. ఇదే నీ జీవితం, నువ్వే నీ ధైర్యం. వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అంటే అది ఒక విషాదం కాకూడదు, అది ఒక ఆత్మ పరిశీలనగా మారాలి. ఎందుకంటే ప్రతివారు వెళ్ళిపోవడం వెనక మన జీవితంలో మలుపు తిరిగే మార్గం ఉంటుంది. నిన్ను వదిలి వెళ్ళిపోయిన వారు నీ జీవితంలో ఉండవలసిన వారు కాదు. కేవలం ఏదో ఒక దశకు అవసరమైన పాత్రధారులు మాత్రమే. అర్థమైందనుకుంటా. మన మనసు ఎంత బలంగా ఏదైనా కోరితే ఆ కోరికను సృష్టి కూడా గౌరవిస్తుంది. మనం నిజంగా ఏదైనా గట్టిగా అనుకుంటే మన అంతరాత్మ, మన శక్తి, అలాగే మన శ్రద్ధ అన్నీ కూడా ఒకే దశగా కేంద్రీకరించబడతాయి. అది చిన్న పనైనా పెద్ద లక్ష్యమైనా మన ఆలోచనలు గట్టిగా నిలిచినప్పుడే మన మార్గం స్పష్టపడుతుంది. గట్టిగా అనుకోవడం అంటే కేవలం ఊహించుకోవడం కాదు, అది ఒక సంకల్పం. అది ఓపిక, పట్టుదల, ధైర్యం యొక్క కలయిక. ఈ మధ్యలో ఈ పని చేయగలగననే నమ్మకం అనేది బలంగా నిలవాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి గొప్ప పని ముందు మన మదిలో ఒక స్పష్టమైన భావనగా ఆ పని జరుగుతుంది. అది ఊహ కాదు. అనుకున్నంత పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, అవకాశాలు కనిపించకపోయినా మనలోని సంకల్ప శక్తిని ఎప్పుడూ వదులుకోకూడదు. మనం నిజంగా మన జీవితాన్ని మార్చాలంటే మొదట మన ఆలోచనను మార్చాలి. ఇది నా పని, నేను ఇదే చేస్తాను అని నీ మనసులో గట్టిగా అనుకోండి. ఆ గట్టితనమే మనకు మార్గాన్ని చూపుతుంది. బాగా గుర్తుంచుకోండి, మన ఆశయాన్ని పటిష్టంగా నమ్మి ప్రతిరోజు దానివైపు ముందడుగు వేస్తే ఏ పనైనా కూడా జరిగిపోతుంది. దేనినైనా సాధించాలంటే ముందుగా మనలో అది జరుగుతుందని గట్టిగా నమ్మకం ఉండాలి. ఈ నమ్మకం నుంచే విజయాల కథలు మొదలవుతాయి. కాదంటారా? గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో ఎంతమంది మహానుభావులు ఉన్నారో తెలుసా? వారు ఏదైనా సాధించాలంటే మొదటగా వారు మనసులో గట్టిగా అనుకున్నారు. అదే నమ్మకంతో, అదే దృఢ నిశ్చయంతో ముందడుగు వేస్తారు. మార్గంలో అడ్డంకులు వస్తాయి, తిరస్కారాలు ఎదురవుతాయి, కానీ వారు మాత్రం వెనక్కి తగ్గరు. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉందో వారికి మాత్రమే తెలుసు.
అలాగే మనలో ఉన్న లక్ష్యం కూడా ఆశయం అనే ఒక చిన్న ఆలోచన. విజయగాథ కావాలంటే దానికి గట్టిగా అనుకోవడమే వాయువు అవుతుంది. ఆ గట్టితనమే మన అసమర్థతను సమర్థతను మలుస్తుంది. మన భయాన్ని ధైర్యంగా మార్చివేస్తుంది. మనకు విజయం కావాలంటే మొదట మనల్ని మనం నమ్మాలి. నేను చెయ్యగలను అనే ఒక్క మాట చాలు, అది మన లోపలే నిద్రిస్తున్న శక్తిని నిద్రలేపుతుంది. అదే మాట ప్రతి అపజయాన్ని ఒక పాఠంగా మార్చేస్తుంది. అదే నమ్మకం సముద్రాన్ని కూడా దాటిపోవాలని సాహసాన్ని ఇస్తుంది. అదే సంకల్పం అసత్యాన్ని కూడా సాధ్యం చేస్తుంది. నిజంగా ఏదైనా కావాలంటే దాన్ని మన మదిలో ప్రతిరోజు ఖచ్చితంగా ఊహించాలి, అనుభవించాలి, ప్రేమించాలి. ఈ పనిని మన హృదయంలో అప్పుడే పూర్తయినట్లుగా భావించాలి. అప్పుడు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. గుర్తుంచుకోండి, మనసులో దేన్నైనా గట్టిగా అనుకునే వ్యక్తి ఎవ్వరూ ఆపలేరు. వారు ఓడిపోవచ్చు, కానీ మళ్ళీ లేచి గెలుస్తారు. ఎందుకంటే వారు ముందే తమ విజయాన్ని ఆలోచన ద్వారా నిర్మించేవారు. కాబట్టి మీరు ఇప్పుడు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా, ఏ లక్ష్యాన్ని చేయాలని కోరుకుంటున్నా ఒక్కసారి గట్టిగా మనసారా అనుకోండి, ఆ పని ఖచ్చితంగా అయిపోతుంది. అది గట్టితనం కాదు, అదే నిజమైన విజయానికి ప్రారంభం. గుర్తుంచుకోండి, జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎన్నో చీకటి మార్గాలు, గమ్యాలు, సవాళ్లతో నిండి ఉంటుంది. ప్రతి దారి కూడా ముందే కనిపించదు. కానీ మనకు ఈ ఒక్కటి ఉంటే మాత్రం దారి ఖచ్చితంగా కనబడుతుంది. కాదంటారా? అది నమ్మకం. నమ్మకం అంటే ఒక అద్భుతమైన శక్తి. అది మన కలకన్నా ముందుగానే మార్గాన్ని చూపుతుంది. నమ్మకం ఉన్నప్పుడు మనం చేసే దారిలో భయం కనిపించదు, సందేహం కనిపించదు. కానీ ఆ మార్గం చివరన ఉన్న గమ్యం మాత్రం స్పష్టంగా వ్యక్తమవుతుంది. ఎంతోమంది జీవితంలో విజయాన్ని సాధించినా వారు ముందుగానే మార్గాన్ని చూసే ప్రయాణాన్ని మొదలు పెట్టలేరు. వారు ముందుగానే నమ్మకం కలిగి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అదే నమ్మకం వారికి మార్గాన్ని చూపించింది. మనం ఒక గమ్యాన్ని చేరుతామని గట్టిగా నమ్మితే మనం చేసే ప్రతి చర్య, ప్రతి ఆలోచన, అలాగే ప్రతి అడుగు ఆ దశగానే తీసుకువెళ్తుంది. నమ్మకం అనేది ఒక మనసులోనే ఉండే భావన కాదు. అది మన ఊపిరిలా, మన నడకలా మారాలి.
మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సత్యం ఇదే. ఎవరో ఒకరు అన్నమాట మన మనసు మీద పదునైన కత్తిలా కోసినట్టు ఉంటుంది. ఆ ఒక్క మాటే నిద్రపోనివ్వదు. ఆ ఒక్క మాటే మన ఆత్మవిశ్వాసాన్ని కుదించి వేస్తుంది. కానీ ఆ మాట మన జీవితాన్ని నాశనం చేయడానికి కాదు, మనల్ని లోతుగా ఆలోచించేందుకు, మన వ్యక్తిత్వాన్ని మరింత శుద్ధి చేసుకోవడానికి వచ్చింది అనే దృష్టితో చూస్తే ఆ మాట మన విజయానికి వేదికగా అవుతుంది. కాదంటారా? ప్రతి అవమానం ఒక అడుగు ముందుకే, ప్రతి దూషణ ఒక కొత్త కోణంలో విజయం కోసం. ఒక్కసారి ఎదిగిన తర్వాత మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళే నోరు మూసుకుంటారు. ఇంకా అదే సరైన ప్రతీకారం అవుతుంది. విమర్శలకు విమర్శ కాదు, విజయమే ప్రత్యుత్తరం. మీరు గట్టిగా బదులివ్వాలంటే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటనే ఒక గొప్ప ప్రేరణగా తీసుకోవడం అలవాటు చేసుకోండి. వాడు నన్ను తక్కువ అంచనా వేశాడు కదా అని అనుకోకుండా వాడు తప్పు అంచనా వేశాడు అని రుజువు చేద్దాం. మాటల తూటాలకు మీరు కూలిపోవద్దు. మీ శబ్దం విజయం కావాలి. గొంతెత్తిన వాడు ఏదో ఒక రోజు మూసుకుపోతాడు, కానీ ఎదిగిన వాడిని ఎవ్వరూ కూడా మూసివేయలేరు. ప్రతిరోజు మీరు ముందుకు వెళ్తుంటే ఏదో ఒక రోజు మీరు ఎదుగుతున్న దారిలో వాళ్ళే వెనక్కి నడుస్తారు. వాళ్ళు మాటలతో కూల్చిన ప్రతిసారి మీరు విజయం అనే పేరుతో దిమ్మ తిరిగేలా సమాధానం ఇవ్వాలి. నీ కష్టమే నీ విజయం అవ్వాలి. నీ నిశ్శబ్దమే ప్రపంచం వినే శబ్దం అవుతుంది. నేటి సమాజంలో నిజమైన ప్రేమకి, నిజాయితీగా ఉన్న మనిషికి విలువే లేదు. అబద్ధాన్ని అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంటే వెళ్తుంది. కాదంటారా? జాగ్రత్తగా ఉండండి. మనకు ఇష్టమైన వారు మన గుండెను గాయపరిచేలా మాట్లాడినా, మనల్ని ఎంత దూరం పెట్టినా మనం మాత్రం వారి గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. అవునా? ఎందుకంటే ఒక్కసారి మన ప్రపంచంలోకి ఆహ్వానించాక, మనవారు అనుకున్నాక ఇంకా వారు పరాయివారు ఎలా అవుతారు? కాదంటారా?
విడిచి ఉండలేనంత దగ్గరై తర్వాత దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది. అవునా? దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం. అర్థమైందనుకుంటా. ఎదుటివారు ఎలా ఉన్నారో చూడకండి, ఎలాంటి వారో తెలుసుకోండి. మిగతా వారు ఏమనుకుంటారో అని ఎప్పుడూ కూడా ఆలోచించకండి. వాళ్ళతో మీరు ఎలా ఉండగలరో ముందు అది ఆలోచించండి. జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు, కానీ వేరే ఎవరి కోసమో మనల్ని మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఎందుకంటే మనం ఏంటి అనేది, మన ఇష్టాయిష్టాలు ఏంటి అనేది, మన వ్యక్తిత్వం ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి వేరే ఎవరి కోసమో మనల్ని, మన వ్యక్తిత్వాన్ని వదిలేసుకుంటే చివరికి ఏ గమ్యం చేరుకుంటామో మనకే అంచనా లేకుండా పోతుంది. గుర్తుంచుకోండి, మనం సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉండే ఉప్పును చూడగలమా? అలాగే మనుషుల్ని చూడగలం, కానీ వారి మనసులో ఏముందో ఎవ్వరు మాత్రం చూడగలరు? జాగ్రత్తగా ఉండండి. మనం మన సంతానానికి సదా సుఖ సౌఖ్యాలను కల్పించాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కేవలం సుఖం వలన ఏం ప్రయోజనం ఉంటుందని? కేవలం సుఖ సౌఖ్యాలను పొందడం వలన వారి జీవితం ఎలా ఉంటుంది అని? శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాము. బుద్ధి కూడా కఠిన సమస్యలని ఎదుర్కొన్నప్పుడే అది తేజోవంతమవుతుంది. ఇంకా అది అందరికీ అనుభవగతం. కానీ ఇది మనందరం మర్చిపోతూ ఉంటాం, కాదంటారా? అంకిత భావంతోనే సదా జ్ఞానం లభిస్తుంది. ఇది మనందరికీ తెలుసు. కానీ అంకిత భావంలో ఉన్న గొప్పతనం ఏమిటి? ఎప్పుడైనా ఇది మనం ఆలోచించామా? జ్ఞాన ప్రాప్తికి ఎల్లప్పుడూ మనిషి యొక్క మనస్సు విభిన్నమైన సమస్యలని సృష్టిస్తూ ఉంటుంది, కాదంటారా?
అందరూ నిన్ను అవసరానికి వాడుకునే వాళ్ళే. వాళ్ళ దృష్టిలో ఎప్పుడూ నువ్వు ఒక పిచ్చివాడివే. వాళ్ళ అవసరం తీరాక నిన్ను అస్సలు పట్టించుకోరు కూడా, పక్కన పడేస్తారు. నిజం చెప్పాలంటే వాళ్ళ స్వార్థం కోసం ఎవరినైనా బలి చేస్తారు. ఇంకా ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే జీవితంలో అంత బాగుపడతారు. గుర్తుంచుకోండి. మనసుకు నిశ్చలమైన స్థితి కేవలం అంకిత భావం వల్లే ఏర్పడుతుంది. అంకిత భావం అహంకారాన్ని నాశనం చేస్తుంది. ఈర్ష్య, వ్యామోహాలు అనే భావాలను దూరం చేసి హృదయాన్ని శాంతింపజేసి మనసుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. కాదంటారా? కష్టాలు ఏవైనా ఒంటరిగానే ఎదుర్కోవాలి. ఇంకా నిర్ణయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. మన ప్రతి కదలికను బయటకు పరిచయం చేయవలసిన అవసరం లేదు. ఇంకా అలా చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇతరులతో పోల్చుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీ పాత్రను నీ అంత అద్భుతంగా ఇంకెవరూ పోషించలేరు. గుర్తుంచుకోండి. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించడం చాలా సులభం, కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం. గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే విలువ ఎక్కువ. కాదంటారా? నిన్ను వదిలించుకోవడానికి తాను ప్రయత్నిస్తున్నప్పుడు తను లేకుండా బ్రతకడానికి నువ్వు ప్రయత్నించు. అర్థమైందనుకుంటా. ఈ సమాజంలో నీరు ఉన్నంత వరకే బావికి విలువ, డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు. అలాగే డబ్బు లేని మనిషిని ఒక పనికిరాని చెత్తలా చూస్తారు. నిన్ను ఆపగలిగేది నీ సోమరితనమే. ఎత్తులో నిలపగలిగేది నీ యొక్క పోరాడే గుణమే. గుర్తుంచుకోండి, నాశనానికి ముందు గర్వం వస్తుంది. చెడ్డవారు అందరినీ మోసం చేస్తూ ఇతరుల కంటే గొప్పగా బ్రతకాలి అనుకుంటాడు. అదే మంచివాడు తనకు ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ తనకు ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి అనుకుంటాడు.
ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకి మాత్రం ఎంత ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి, కాదంటారా? ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకుంటావో అప్పుడే నువ్వు నీ ఎదుగుదలకు ఉపయోగపడే అత్యంత ముఖ్యమైన క్షణాలను కోల్పోతున్నావని గుర్తుపెట్టుకో. అందరిలా ఎప్పుడూ ఉండకు, అందరి మాట ఎప్పుడూ వినకు, ఎప్పుడూ ఒకరికి బానిస కాకు. నీకు నచ్చింది నువ్వు చేయి, నీకు నచ్చినట్టు నువ్వు బ్రతుకు. ఒకరిని అనుసరించడం అంటే నిన్ను నువ్వు కోల్పోవడమే అని గుర్తుపెట్టుకో. నాలుక కత్తి కంటే చాలా పదునైనది. అది రక్తం చిందించకుండానే ఎవరినైనా సరే నాశనం చేయగలదు, కాదంటారా? మనం చేసే పని తప్పు కాదు అని మనకి తెలిసినప్పుడు ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. అలాగే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ధైర్యంగా ఉండండి. మనం మాట్లాడే పదాలు అబద్ధం చెప్పవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం ఎప్పటికీ అబద్ధం చెప్పదు. అన్నీ ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సాయం చేసినా కూడా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి ఒక్క ముద్ద అన్నం పెట్టు చాలు, వాళ్ళకి నువ్వు భగవంతుడిలా కనిపిస్తావు, కాదంటారా? కష్టం రాకపోతే సుఖం యొక్క విలువ తెలియదు. సుఖానికి అలవాటు పడిపోతే కష్టం వచ్చినప్పుడు ఏం చెయ్యాలో తోచదు, కాదంటారా? మార్పు అనేది తలుచుకుంటే రాదు, తెగిస్తేనే వస్తుంది. ఆనందం అంటే డబ్బు, ఆస్తులు సంపాదించడం కాదు, మనల్ని ప్రతిరోజు గుర్తుపెట్టుకుని ప్రేమగా పలకరించే మనుషులను సంపాదించుకోవడం, కాదంటారా? బోలేడు అనుభవాలతో కూడిన పుస్తకాలు ఇచ్చినా చూసి కూడా రాయలేని పరీక్షే జీవితం అంటే. గుర్తుంచుకో, నీ అనుభవమే సమాధానం.
కులం లేనిది, మతం లేనిది, అలాగే హోదా లేనిది, బంధుత్వం కంటే కూడా గొప్పది, వజ్రం కంటే విలువైనది ఏదైనా ఉందంటే అది స్నేహం ఒక్కటే. నీ కష్టాలకు అలాగే నీ బాధలకు గజ్జేలు కట్టి అందరికీ వినిపించకు. ఇక్కడ వినేవారి కంటే నవ్వేవాళ్ళే ఎక్కువ. ఎవరి బంధం కోసమో, ఎవరి ధనం కోసమో మనం ప్రాకుడాల్సిన అవసరం లేదు. మన మాట అలాగే మన గుణం బాగుంటే అవే మన దగ్గరికి వస్తాయి. చిరునవ్వు అలాగే మౌనం సరిగ్గా వాడుకుంటే ఈ రెండు గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి అనేదే ఉండదు. నిన్ను ఈరోజు చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి. అది కేవలం నీ విజయం వల్లే సాధ్యమవుతుంది. చులకనగా చూసిన వారికి చురుకుమనేలా ఎదగాలి. అంతేకాని పగ ప్రతీకారాలతో సమయాన్ని వృధా చేసుకోకూడదు. నీ యొక్క బాధని బలంగా చేసుకుని భవిష్యత్తుని భాగ్యంగా నిర్మించుకో. కనికరం లేని మనుషుల గురించి కలవరం ఎందుకు? ప్రశాంతంగా ఉండండి. మాటలేమో తేనె కన్నా తీయగా మాట్లాడుతారు, కానీ మనసు నిండా కుళ్ళు కుతంత్రాలు. చెప్పేవేమో నీతులు, మన వెనుకేమో గోతులు తీస్తారు. ఇదే నేటి సమాజం. ఈ రోజుల్లో శాంతం, ప్రశాంతం అలాగే మంచితనం అంటూ కూర్చుంటే ఎదుటి వారికి మనం చేతగాని వారిలానే కనిపిస్తాం. కష్టమైనా పర్వాలేదు, కొన్నిసార్లు కఠినంగానే ఉండండి.